ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి సందర్భంగా మా ఇంట్లో మా పూజా మందిర్లో పూజ, ఒక పాట వినాయకుడికి.
సే ఆ కాదే, వీడు కూడా మంచిగా ఖర్చు పెట్టుకుంటుంటే వీడు కూడా ఖర్చు పెట్టుడే పో. వీడు వీడు కూడా ఖర్చు పెట్టుకుంటే దారు కూడా ఎన్ని అని ఎన్ని దినాలు ఉంటాయి. ఇప్పుడు ఈ పదేళ్ళ యాదగిరి రెడ్డితో వీడు అవుట్ అయ్యి
పార్వతి తనయా,
ఇక సంగడు శ్రీరాములని రాజేష్ ఆ?
పార్వతి తనయా పరుగున రావా, పాలించరావేమయా ఓ విఘ్నరాయ కరుణి దీవించరావేమయా.
ఆ, అవు సత్తిగాడు కూడా జ- ఏ వీడు
పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవించరావేమయా.
సత్యనారాయణ, ఈ సత్యనారాయణ కూడా చంద్రసత్తి నేను వీడు భయ్యా మచ్చేంద్ర.
పసుపు కుంకుమలతో గంధము కస్తూరితో, పసుపు కుంకుమలతో గంధము కస్తూరితో గణపతి నీ పూజ ఘనముగా చేసెదము, గణపతి నీ పూజ ఘనముగా చేసెదము.
అవు అవు వాడు దావతే చేసే వాడు గుద్ద గాలి శివగాడు, మల్లికార్జున్ బాబుగాడు, మల్లికార్జునప్ప.
కావరావయ్యా కాపాడరావయ్యా కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా.
ఏ, నీ అమ్మ నువ్వు వాళ్ళందరికన్నా ఎక్కువ నువ్వు పెద్ద టీలా.
కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా.
రైట్ అన్న, రైట్ రైట్. ఇక వాకింగ్ లేదు.
పత్రి పుష్పాలతో పువ్వులు అక్షింతలు, పత్రి పుష్పాలతో పువ్వులు అక్షింతలు గణపతి నీ పూజ ఘనముగా చేసెదము, గణపతి నీ పూజ ఘనముగా చేసెదము.
హలో.
కావరావయ్య కాపాడరావయ్య కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. పార్వతి తనయా పరుగున రారా, పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో మారేడు దళములు గరిక నీకు ఘనముగా, పారేడు దళములు గరిక నీకు ఘనముగా గణపతి నీ పూజ ఘనముగా చేసెదము, గణపతి నీ పూజ ఘనముగా చేసెదము. కావరావయ్య కాపాడరావయ్య కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో పొంగలి పలహారము, కుడుములు ఉండ్రాళ్ళతో పొంగలి పలహారము గణపతి నీ పూజ ఘనముగా చేసెదము, గణపతి నీ పూజ ఘనముగా చేసెదము. కావరావయ్య కాపాడరావయ్య కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ కాపాడరావేమయ్యా, కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ కాపాడరావేమయ్యా.